హస్తం అంటే చేయి, దాని ప్రయోగం, దాన్ని ఉపయోగించడానికి దానివల్ల నష్టాలు ఏంటి అని. చాలామంది ఏంటంటే ఇండియాలో ముఖ్యంగా పదమూడు పన్నెండు ఏళ్ళ నుంచే కోరికలు మొదలవుతాయి. అప్పుడప్పుడే గడ్డలు మీసాలు కొంచెం కొంచెం వస్తుంటాయి, నూనూగు మీసాలు అంటారు. వాళ్ళకు ఆ వయసులో అమ్మాయిల దగ్గరికి పోవడం కానీ, వాళ్ళతో సెక్స్ చేయడానికి కానీ సైకలాజికల్గా ఫిజికల్గా రెడీగా ఉండరు. సో ఎప్పుడైనా వాళ్ళు పోర్నో కానీ ఇంకేదన్నా చూసినప్పుడు హార్డ్ అవుతుంది, లేదా వాళ్ళ సీనియర్స్ వాళ్ళను మిస్లీడ్ చేసి చేత్తో ఊపుకోండి భలే ఆనందంగా ఉంటుందని చెప్పడం, ఇవన్నీ జరుగుతుంటాయి. Almost ninety nine point nine nine percent of the మగవాళ్ళు ఏదో ఒక టైంలో మాస్టర్బేట్ చేసుకుంటారు. ఈ మాస్టర్బేట్ చేసుకోవడం వల్ల మంచిదే, లోపల ఉన్న ఫ్లూయిడ్ బయటకు వస్తుంది. అయితే ఇది అకేషనల్గా చేసుకుంటే పర్వాలేదు, కానీ అదొక కంపల్సివ్ డిజార్డర్ అయిపోయి అది చేస్తే కానీ అతనికి మనసున పట్టని విషయం, రెస్ట్లెస్గా ఉండడం, చదువు మానేసి అదే పనిగా కేవలం మాస్టర్బేట్ చేసుకోవడం, ఇలాంటివి చేయడం వల్ల కెరీర్లో డిస్టర్బెన్స్ వస్తుంది. ఇట్లాంటి వాటికి మనం వద్దని చెప్తే ఇంకా ఎక్కువ చేస్తారు. కనుక చిన్నపిల్లల్లో కనుక మనం గమనిస్తే ముఖ్యంగా తల్లిదండ్రులు పిల్లలకి ఆ టైంలో ఒక ఫిక్స్డ్ ఫార్ములా చెప్పాలి, బాబు ఎవ్రీ సాటర్డే నువ్వు మాస్టర్బేట్ చేసుకో, మిగతా రోజుల్లో చేసుకోవద్దు అని. ఎందుకు చేసుకోవద్దు అని అంటే, ఒకసారి కనుక దీనికి అలవాటు పడిపోతే, యూజువల్గా పెళ్ళైన తర్వాత కూడా నాకు కొంతమంది పేషెంట్లు ఉన్నారు, సార్ నేను వైఫ్తో సంసారం చేస్తాను కానీ మళ్ళీ వెంటనే బాత్రూంలోకి వెళ్ళి నేను ఊపుకుంటే కానీ నాకు తృప్తి రాదు అని. So it's a very artificial thing, ఇది not a natural thing. భగవంతుడు మగవాళ్ళకి అంగాన్ని పిల్లల్ని కంటానికి కోసం ఇచ్చాడు, చేత్తో ఊపుకోవడానికి కోసం అని ఇయ్యలేదు. అయితే మనకు పార్ట్నర్ దొరకనప్పుడు, లోపల ఒక కంజెషన్, ఒక ఫీలింగ్ ఉన్నప్పుడు చేసుకోవడంలో తప్పులేదు. నేను ఒక్కోసారి సీనియర్ సిటిజన్స్ వస్తారు, సార్ భార్య చనిపోయింది, నాకు ఏదో అనీజీగా ఉంటుంది పెల్విస్లో అని. అట్లాంటి వాళ్ళు కూడా నేను చెప్తాను, బాబు వారానికి రెండు సార్లు ఒకసారి మీరు మాస్టర్బేట్ చేసి లోపల ఉన్న ఫ్లూయిడ్ తీయాలి అని. ఎవరైతే రెగ్యులర్గా ఇజాక్యులేట్ చేయరో, కనీసం వారానికి రెండు సార్లు తీయరో వాళ్లకు ప్రాస్టేట్ క్యాన్సర్ వచ్చే అవకాశం ఉంటుంది. కనుక మాస్టర్బేషన్ ఒక రకంగా మంచిదే, లిమిట్స్లో చాలా మంచిది. లిమిట్ దాటిపోతే దానివల్ల దుష్ప్రభావాలు ఉంటాయి. దుష్ప్రభావాలు ఏమిటి అంటే, ఈ ఎంజాయ్మెంట్కి అలవాటైపోయి భగవంతుడు ఇచ్చిన అమ్మాయిల అందాన్ని ఆస్వాదించలేకపోవడం, వాళ్ళతో ఎంజాయ్ చేయలేకపోవడం, అవన్నీ కూడా లాస్ అయిపోతాయి. యూజువల్గా గేదెకు దూడలు చనిపోయినప్పుడు ఆ గేదె ఓనరు ఆ చనిపోయిన దూడ చర్మం లోపల కొంత గడ్డి పెట్టి ఒక బొమ్మలాగా తయారు చేసి దాన్ని గేదె ముందర పెట్టేసి పాలు పిండుతాడు. ఇరవై లీటర్లు ఇచ్చే గేదె రెండు మూడు లీటర్లు ఇస్తుంది. రెండు మూడు సంవత్సరాలు ఇచ్చే గేదె రెండు మూడు నెలలు ఇచ్చేసి మానేస్తుంది. ఎందుకు అంటే దానికి స్టిమ్యులస్ లేదు, దాని నుంచి వచ్చే శబ్దం లేదు, దాన్ని తోకాడించడం, దాని కళ్ళల్లో కదలికలు ఇవేవి తల్లికి రావట్లేదు. అందుకని అది గెట్స్ ఫ్రస్ట్రేటెడ్. తల్లికి ఫ్రస్ట్రేషన్ వచ్చేసి పాలు తగ్గిపోతాయి. ఆఫ్టర్ ఆల్ గేదెకే ఇంత మెదడు ఉంటే మనుషులకి ఎంత ఉంటుంది? కనుక వాళ్ళకు యాక్చువల్గా పార్ట్నర్ నుంచి రావాల్సినటువంటి స్టిమ్యులస్ లేకుండా ఈ ఆర్టిఫిషియల్గా స్టిమ్యులస్ తయారు చేసుకుని పోర్నో చూస్తున్నాం, లేదా బొమ్మలు చూస్తున్నాం, సెల్ ఫోన్లో బొమ్మలు చూస్తున్నాం, చేత్తో ఊపుకొని, it's all artificial thing. ఈ ఆర్టిఫిషియల్లో న్యాచురల్గా ఎంజాయ్ చేయాల్సినవన్నీ పోతాయి. పెళ్ళైన తర్వాత ఎంతో గొప్ప విషయం వైఫ్తో స్కిన్ టచ్లో చేయడం, ఆ టచ్లో ఉన్న ఆనందాన్ని అనుభవించడం, అవన్నీ ఏమీ ఉండవు. కనుక ఐడియల్ థింగ్ is ఇది మంచిది కాదు. అయితే దీన్ని కొద్దిమంది క్వాక్స్, కొంతమంది ఫాల్స్ డాక్టర్సు జనాల్ని భయపెట్టి మోసం చేస్తుంటారు. ఎస్పెషల్లీ నార్త్ ఇండియాలో దీన్ని ధాత్ సిండ్రోమ్ అంటారు. ధాతు పోయిందా, అమ్మో నీ శక్తి అంతా పోయింది అంటారు. నిజానికి శృంగారంలో పాల్గొంటే ఎట్లాంటి శక్తి పోదు. శృంగారం అనేది ఒక రకమైనటువంటి రన్నింగ్ లాంటిది. రన్నింగ్ చేస్తే ఏ వ్యక్తికైనా శక్తి వస్తుంది కానీ శక్తి పోదు. అయితే అలసిపోతారు. సో మాస్టర్బేషన్ చేసినా అలసిపోతారు, శృంగారం చేసినా అలసిపోతారు. అలా అలసిపోవడం వల్ల కాళ్ళు చేతులు లాగడము, నిద్ర రావడం ఇవన్నీ జరగచ్చు. అంతేగాని దానివల్ల శరీరానికి ఎలాంటి నష్టము లేదు. Because మీరు అది చేత్తో ఊపినా, అమ్మాయి జననాంగాల్లో పెట్టినా, లేదా జంతువులతో చేసినా బాడీకి ఏమీ తేడా పడదు. కానీ మనసుకు చాలా తేడా పడుతుంది. ఒక రకమైన గిల్ట్ ఫీలింగ్ వస్తూ ఉంటుంది. సో శరీరంగా వైద్యపరంగా మాస్టర్బేట్ చేసుకోవడం మంచిదే, కానీ లిమిట్స్లో చేసుకోవాలి. తర్వాత దీన్ని ఏదో పోతుంది, ధాతు పోతుంది, దీన్ని ఆపుకోవాలి. లేదా నైట్ ఫాల్స్ అంటారు, రాత్రిపూట ఉన్నట్టుండి అది దాని అదే బయటికి వస్తూ ఉంటుంది. ఈ నైట్ ఫాల్ రావడము, తెలిపోతుంది అని చెప్పేసి దానికి ఏదో వైద్యం చేయడము. నా దగ్గరకు ఒక్కోసారి పేషెంట్లు వస్తారు, వాళ్ళు ఏదో నాటు మందులు వాడేసి మొత్తం అసలే రాకుండా పోయింది సార్, అసలు లేవడం కూడా లేదు. సో ఇట్లాంటివి చేయకుండా క్వాలిఫైడ్ డాక్టర్స్ని కనుక్కొని దానికి కావాల్సినటువంటి మందులు తీసుకుంటే ఈ ధాతు సిండ్రోమ్ అనేది పెద్ద ఇష్యూ కాదు.